Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక జీవనని ఇక ఒక ఆట అయితే ఆడేసుకుంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక జీవన, ఏంటి నాకు ఇలా వార్నింగ్ ఇచ్చాడు, ఇక నుంచి నేను ఈ ఇంట్లో ఇక ఆనందిపై పై చేయి లేదు నాకు. ఎందుకంటే ఆనందిని నేను ఇప్పుడు తిట్టినా ఏది చేసినా చైతన్య ఊరుకోడు, ఇక నా గురించి ఇంట్లో నిజం చెప్తాడు. లేదు ఏం చేయాలి, నేను బాధపడుతున్నా. నేను చైతన్య ఇద్దరం గొడవ పడిన విషయం, చైతన్య నా మీద ఇక పగ పెంచుకున్న విషయం ఆనందికి తెలిస్తే ఆనంది నన్ను హేళన చేస్తుంది. లేదు, ఆనంది ముందు నేను తక్కువ కాకూడదు. ఆనంది తన భర్తతో నాలాగే సంతోషంగా తను కూడా ఉండకూడదు. తను తన భర్తతో క్లోజ్గా ఉంటే నేను ఇక బాధపడవలసి వస్తుంది. లేదు, అలా ఆనందికి నా విషయం తెలియకూడదు, తెలిస్తే ఇక నన్ను తక్కువగా చూస్తుంది అని అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక జీవన రూమ్లో నుంచి బయటికి వచ్చేసరికి ఆనంది ఆదిత్య ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య, టిఫిన్ నాకొద్దు ఆనంది, నేను తినను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది, లేదు ఆదిత్య గారు, మీరు తినకపోతే నేను కూడా తినను, మీరు తింటేనే తింటాను అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య, లేదు ఆనంది నువ్వు తిను అని అంటూ ఉంటాడు. లేదండి, నేను ఇక్కడికే పెట్టుకొస్తాను, ఇద్దరం కలిసి తిందాం అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, సరే ఆనంది, నువ్వు తినడానికి కోసమైనా నేను తింటాను అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. వెంటనే ఆనంది ఇక టిఫిన్ తీసుకొని రూమ్లోకి వస్తుంది. ఇక టిఫిన్ ఆదిత్యకి తినిపించుకుంటూ తను కూడా తింటూ ఉంటుంది. జీవన చాటుగా ఉండి అది చూస్తుంది. ఇది ఇంత సంతోషంగా ఉంటుందేంటి, ఆదిత్యతో క్లోజ్గా ఉంటుంది, అలా ఉండకూడదు. నేను చైతన్య ఎలాగుంటున్నామో తను కూడా అలాగే ఉండాలి. ఆదిత్య గారు ఇక ఆనంది సంతోషంగా ఉండకూడదు అని ఇక అనుకుంటూ చాలా కోపడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అంతగా క్లోజ్గా ఉండడం చూసి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది వెళ్ళగానే ఆదిత్య అలానే కూర్చొని, ఏంటి ఆనంది, నువ్వు నాతో అగ్రిమెంట్ పెళ్ళి చేసుకున్నావని ఇంట్లో ఎవరికీ తెలీదు.
నువ్వు మాత్రం నాతో చాలా సంతోషంగానే ఉంటున్నావు, కానీ నీకు నేను ఎప్పుడు వదిలేస్తా అన్న బాధ మాత్రం లేదు. నువ్వు ఏమైపోతావో ఏమో. నేను ముందే చెప్పాను, నేను ఒక అమ్మాయిని ప్రేమించానని, నేను తనని ఎప్పుడు కలిసే అప్పుడు నీతో విడిపోతానని, మన ఇద్దరికీ అగ్రిమెంట్ పేపర్పై సైన్ చేశామన్న విషయం నీకు నాకు మాత్రమే తెలుసు, ఎవరికీ తెలీదు. నువ్వు అయినా కానీ ఇంత సంతోషంగా ఎలా ఉంటున్నావో అర్థం కావడం లేదు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే జీవన చాటుగా ఉండి ఆదిత్య మాటలన్నీ వింటుంది. ఏంటి ఆదిత్య గారేంటి ఆనందిని అగ్రిమెంట్తో పెళ్లి చేసుకున్నానంటున్నాడు, ఎందుకు? అసలు విషయం తెలుసుకోవాలి. ఆదిత్య గారు తనకి ఏదో విషయం ఉంది, ఎలాగైనా తన గురించి తెలుసుకోవాలి అని జీవన అలాగే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే ఆదిత్య తన బుక్లో ఉన్న అలేఖ్య ఫోటో చూసి, ఏంటి అలేఖ్య ఎక్కడున్నావు, ఇంతవరకు రావడం లేదు, తొందరగా రా అలేఖ్య, నిన్ను చూడాలనుంది, నీతో మాట్లాడాలనుంది, నేను ఈ ఇంట్లో ఉంటున్నాను కానీ నా ప్రాణం మొత్తం నీ దగ్గరే ఉంది, నేను ఎప్పుడెప్పుడు చూస్తానా, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను అలేఖ్య, ఎప్పుడు వస్తావు అని ఇక ఫోటో చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే జీవన, ఏంటి ఆదిత్య గారు అలేఖ్య అనే అమ్మాయిని ప్రేమించాడు కాబట్టి ఆ అమ్మాయి కోసం ఇక ఎదురు చూస్తూ ఉన్నాడు, తను ఎప్పుడు వస్తే అప్పుడు ఆనందితో విడిపోయి తనతో ఒకటవుతాడు. అయితే ఈ ఒక్క విషయం చాలు నాకు, ఆ అలేఖ్య ఎవరో తెలుసుకొని వెంటనే ఈ ఇంటికి రప్పించాలి, ఇక ఆనందికి కూడా సంతోషం లేకుండా చేయాలి అని జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఆ బుక్ పక్కకు పెట్టి ఇక బయటికి వస్తాడు. అప్పుడే అది గమనించిన జీవన వెంటనే ఆ అలేఖ్య ఎవరో ఆ బుక్లో ఉన్న ఫోటో చూడాలి, వెంటనే తన డీటెయిల్స్ తెలుసుకొని ఇక తనని ఇంటికి రప్పించాలి అని ఇక జీవన తన మనసులో అనుకుని వెంటనే ఆ బుక్లో ఉన్న అలేఖ్య ఫోటో చూస్తుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారు ప్రేమించిన అమ్మాయా అని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెంటనే డీటెయిల్స్ తెలుసుకొని ఇక తనకి ఫోన్ చేయాలి అని అనుకుని జీవన తన గురించి అంతా ఎంక్వైరీ చేస్తుంది. ఆ తర్వాత అలేఖ్య ఫోన్ నెంబర్ కూడా తెలుసుకొని ఇక జీవన అలేఖ్యకి ఫోన్ చేస్తుంది. అప్పుడే అలేఖ్య ఫోన్ లిఫ్ట్ చేసి, ఎవరు మీరు అని అంటూ ఉంటుంది. నేను ఆదిత్య గారి మరదల్ని అని చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఎందుకు నాకు ఫోన్ చేశారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే నువ్వు ఆదిత్య గారిని ప్రేమించావు కదా, తను ఇప్పటికీ నీ కోసం ఎదురు చూస్తున్నాడు, నువ్వు రావాలని కలలు కంటున్నాడు, ప్రతిరోజు నీ ఫోటో చూసుకుంటూ బాధపడుతున్నాడు, కాబట్టి నువ్వు ఇక్కడికి రా అని చెప్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే అలెఖ్య లేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు తనని పెళ్లి చేసుకోవడానికి, ఎందుకంటే తను తనంతట తాను లేచి నిలబడే స్థితిలో లేడు, కాబట్టి మా వాళ్ళు వద్దనుకుంటున్నారు అని అలెఖ్య చెప్పగానే, లేదండి తను త్వరలోనే నడుస్తాడు, ఇప్పుడు కూడా నడిచే ప్రయత్నంలోనే ఉన్నాడు, ఖచ్చితంగా మీరు రావాలి అని చెప్పగానే ఇక అలేఖ్య సరే అని అంటుంది. అప్పుడే ఇక ఆదిత్యకి నడక రావాలని ఆనంది చాలా ప్రయత్నాలు చేస్తుంది. అప్పుడే అదే సమయంలో ఆనంది కింద పడిపోతూ ఉండగా ఆదిత్య లేచి నడుచుకుంటూ వచ్చి ఆనందిని పట్టుకుంటాడు. అప్పుడే ఆనంది ఆదిత్యని చూసి షాక్ అయిపోతుంది. ఆదిత్య గారు అని నవ్వుతూ ఉంటుంది. అప్పుడే ఏంటి ఆనంది చూసుకోవాలి కదా అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే నేను కింద పడి పోవడమేమో కానీ మీరు నడిచారు ఆదిత్య గారు అని సంతోషపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య షాక్ అయిపోతాడు. అవును ఆనంది, నాకు కాళ్ళు వచ్చేసాయి అని చాలా సంతోషపడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. నాకు చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు, ఈ విషయం అత్తయ్యకి వెంటనే చెప్పాలి, ఇంట్లో వాళ్ళందరికీ నిన్ను చూయించాలి అని ఆనంది సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, లేదా ఆనంది, ముఖ్యంగా నువ్వు నీ వల్ల ఈరోజు నాకు ఈ కాళ్ళు వచ్చాయి, నీ ప్రయత్నం వల్లే ఈరోజు నేను నడవగలుగుతున్నాను, నువ్వు నీ శ్రమని నా కోసం కేటాయించడం నేను చాలా చూశాను, నువ్వు అందరూ నేను అవిటివాణ్ణి అని అంటూ ఉన్నా కానీ నువ్వు మాత్రం నాకు కాళ్ళు ఎలాగైనా వస్తాయి పట్టుదలతో వచ్చేలా చేశావు, ఈరోజు నీ వల్లనే ఈరోజు నేను నడవగలిగాను అని ఆదిత్య ఆనందిని పొగుడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య ఆనందిని చూసి చాలా సంతోషపడతాడు. ఈరోజు నేను నడవగలుగుతున్నానంటే దానికి కారణం ఆనంది. ఆనంది నేను బెదిరించి అగ్రిమెంట్ పేపర్లపై సైన్ చేయించుకొని మరీ పెళ్లి చేసుకున్నాను. నేను తప్పు చేశాను. అలేఖ్య కాదనుకొని వెళ్ళిపోయింది. అలాంటి అలేఖ్య కోసం ఎదురు చూడడం ఏంటి? ఆనందితో పేపర్లపై సైన్ చేయించి కొంతకాలం పెళ్లి వరకు సైన్ చేయించడం ఏంటి అని ఇక కుమిలిపోతూ ఉంటాడు ఆదిత్య అయితే.
ఇక ఇదిట్లుండగా జీవన అలేఖ్యకి ఫోన్ చేస్తుంది కదా. అప్పుడే అలేఖ్య సునంద ఇంటికి వస్తుంది. సునంద అలేఖ్యని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఆంటీ, ఆదిత్య ఎలా ఉన్నాడు? నేను ఇప్పుడు ఆదిత్య కోసం వచ్చాను అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక్కడ ఆదిత్య అనేవాళ్ళు ఎవరూ లేరు, వెళ్ళిపో అని సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఆదిత్య అనుకుంటూ అలేఖ్య లోపలికి వస్తుంది. అప్పుడే ఆదిత్య ఇక అలేఖ్య వాయిస్ని చాలా ఆవేశంతో కిందికి వస్తాడు. ఆదిత్య ఎలా ఉన్నావు ఆదిత్య, నీకోసం నేను ఎంతగా ఎదురు చూశానో తెలుసా అని ఇక లేనిపోనివన్నీ ఇక నమ్మిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక చాలా ఆవేశంతో అలేఖ్య దగ్గరికి వచ్చి అలేఖ్య చెంప పలగొడతాడు. అప్పుడే అలేఖ్య, ఏంటి ఆదిత్య నన్ను కొడుతున్నావేంటి? నీ కోసం నేను నీ ప్రేమ కోసం నీ ఇంటికి వచ్చాను, నా అమ్మ నన్ను కాదనుకొని వచ్చాను అని అలేఖ్య నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన పక్క నుండి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, ఏంటి అలేఖ్య నువ్వు నా కోసం వచ్చావా అని అంటూ ఉంటాడు. అవును ఆదిత్య అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. నీకు నా కాళ్ళు వచ్చాయని ఎవరైనా చెప్పారా? అందుకనే వచ్చావనుకుంటా. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు, నేను ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఇక నన్ను కాదని కొని వెళ్ళిపోయావు. ఇక నేను అవిటివాడినని తెలుసుకొని నువ్వు నాకు దూరంగా ఉన్నావు. ఈరోజు నేను నడవగలుగుతున్నానని తెలిసి ఇప్పుడు నా ఇంటికి వచ్చావు. అయినా నీ ప్రేమకు నా మనసులో చోటు లేదు. నీ ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది. ఆనంది ప్రేమలో నీ ప్రేమ కొంచెం కూడా అసలు నీకు ప్రేమ అనేదే లేదు. ఆనంది వల్లే ఈరోజు నేను నడవగలుగుతున్నాను. నాకు ఎప్పటికీ ఆనందియే నా భార్య. నా భార్యని నేను తప్పుగా అర్థం చేసుకొని తనని నువ్వు మళ్ళీ తిరిగి వస్తావని తనతో అగ్రిమెంట్ పేపర్లపై సైన్ చేయించుకొని కొంతకాలం పెళ్ళిగా సృష్టించి తనని పెళ్లి చేసుకున్నాను. కానీ తను ఏమి విషయం ఎవరికీ చెప్పకుండా తన మనసులోనే ఈ విషయం దాచిపెట్టుకొని ఆ రోజు ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు తను సర్దుకొని పోవడానికి సిద్ధంగా ఉంది. అలాంటి ఆనందిని నేను చాలా బాధ పెట్టాను. ఎన్నోసార్లు నీ ఫోటో చూసుకుంటూ ఆనందిని చాలా బాధ పెట్టాను. ఆనంది నిన్ను నీ ఫోటో చూసి తను కూడా నాకు నువ్వు దగ్గర కావాలని చూసింది. ఇక తను విడిపోవడానికి కూడా సిద్ధంగా ఉంది. అయినా కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న విషయం తెలుసుకొని కూడా ఆనంది పట్టుదలతో నాకు కాళ్ళు వచ్చేలా చేసింది. నాకేంటి అని వదిలేసుకోలేదు నీలాగా. అలాంటి ఆనందిని ఇక నేను వదులుకోను.
ఎప్పటికీ నా భార్య ఆనందియే, నువ్వు ఈ ఇంట్లో నుంచి ఇప్పుడే బయటికి వెళ్ళు అని అరుస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే జీవన షాక్ అయిపోతుంది. ఏంటి, నేను ఆ అలేఖ్యని పిలిపించి ఆదిత్యని అలేఖ్యని కలిపి ఇక వాళ్ళిద్దరూ కలిసి ఉండడం చూసి ఆనంది బాధపడాలని నేను చేసే మళ్ళీ కథ రివర్స్ అయిందేంటి అని చాలా కోప్పడుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనందిని అలేఖ్య ముందే కౌగిలించుకొని, ఆనందియే నాకు జన్మ జన్మల తోడు, ఇక ఎవరు నాకు అవసరం లేదు, నా మనసులో అలేఖ్య అనే అమ్మాయి తొలగిపోయింది, ఇప్పుడే నా ఇంట్లో నుంచి గెట్ అవుట్ అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అది చూసిన శశికాంత్ సునంద అయితే చాలా సంతోషపడతారు. ఇక అలేఖ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జీవన అలేఖ్య దగ్గరికి వెళ్ళి, నువ్వే కదా నాకు ఫోన్ చేసింది అని అలేఖ్య అంటూ ఉంటుంది జీవనని. అప్పుడు నేనే అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే అలేఖ్య జీవన చెంప పలగొట్టి, నీ వల్లే నేను ఈ ఇంటికొచ్చి అవమానపడ్డాను అని ఇక జీవనకి ఒక వార్నింగ్ ఇచ్చి అలేఖ్య కూడా వెళ్ళిపోతుంది. ఈ విధంగానైతే జీవన ఆనందిని ఆదిత్యని విడదీయాలని చూసిన జీవనకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు ఆదిత్య. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.